హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. అసలు మామూలుగా వీడియో అయితే నేను అంటే నేను కనపడి వీడియో అయితే చేయాలి కదా, నేను కొత్తగా ఇప్పుడైతే ట్రై చేస్తున్నానండి. నేను యూట్యూబ్లోనే చూశాను ఇలాగా ఒక్క చిన్న అంటే ఈ పేజ్ మనకి ఇంపార్టెంట్ ఏమున్నాయి అనేది ఒక పేపర్ల మీద రాసి గనక దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా ఒకరు వీడియో చేశారు. అందుకని నేను దా వాళ్ళని బట్టి ఇలా అయితే చేస్తున్నానండి. అయితే ఏముందండి, ఒకవేళ నేను కనపడకపోయినా సరే ఇన్ఫర్మేషన్ తెలిస్తే చాలు కదా, అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అండి. ఏంటి అని అంటే సచివాలయంలో అయితే ఎగ్జామ్కి సంబంధించి అన్నీ సిద్ధం చేస్తున్నారండి. సచివాలయం వాళ్ళే చెప్పారు ఏంటి అంటే ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, దానికి సంబంధించి మాకైతే అప్డేట్ వచ్చింది. గవర్నమెంట్ వాళ్ళు అన్నీ అంటే ఏపీ గవర్నమెంట్ అనేది అన్నీ సిద్ధం చేయమని పెట్టారని చెప్పి. అయితే అసలు ఈ ఎగ్జామ్ అనేది లాస్ట్ వీకే జరగాలి అని చెప్పి నేను వీడియో చేశాను కదా, ఎందుకని ఇప్పుడు ఆ ఎగ్జామ్ ఎందుకు జరగలేదు అని అంటే ఫస్ట్ ఏంటంటే నేను చెప్పాను కదండి, చాలామంది అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు చాలామంది మిగిలిపోయారు. గవర్నమెంట్ ప్రైవేట్ కంపెనీస్ ద్వారా మనకి ఇచ్చే ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ జాబ్ ఆపర్చునిటీస్లో వాటిల్లో ఇంకా చాలా వేకెన్సీస్ ఉండిపోయాయి. వా ఇవి పద్దాక గ గవర్నమెంట్ కల్పించే జాబ్స్ కాదు కాబట్టి, ఇవి పద్దాక చేసే ప్రాసెస్ కాదు కాబట్టి ఒకసారి సింగిల్గా ఇప్పుడు న్యూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సింగిల్గా చేస్తుంది కాబట్టి ఒక అటెంప్ట్లోనే ఇరవై ఐదు లక్షల పైగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అనుకుంటుంది కాబట్టి ఆ లాస్ట్ డేట్ అనేది క్లోజ్ చేయడం ఇష్టం లేక ఇంకా ఇంకా ఎక్స్టెండ్ అయితే చేస్తున్నారు. ఎందుకనంటే పదకొండు లక్షల మంది ఇంకా అప్లై చేసుకోలేదు కాబట్టి. ఇంకోటి ఏంటంటే అప్లై చేసుకున్న వాళ్ళకు కూడాను ఇప్పుడు రీసెంట్గా కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయండి. ఆ అప్డేట్స్ ఏంటంటే అంటే దానిలో అప్లై చేసుకున్న వాళ్ళకి ఏంటి ఏ అవకాశాలు వచ్చాయంటే, ఒకటండి, వాళ్ళకి ఇప్పుడు మనం ఎప్పుడో అప్లై చేసుకుని ఉన్న త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది అప్లై చేసుకొని. అయితే అప్పటి నుంచి ఇప్పటికి మన మనసు అయితే మారిపోద్ది కదా. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా జాబ్ వచ్చినా వేరే చోటుకి వెళ్ళిపోవాల్సి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళిపోతాం కదా. ఈ ఈ జాబ్ మీద మనకి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు గవర్నమెంట్ కల్పించి ప్రైవేట్ జాబ్ మీద. అలాంటప్పుడు ఏంటి అని అంటే చాలామంది ఏంటంటే ఈ జాబ్ చేయొద్దు అనుకుంటారు. వాళ్ళకి ఆప్షన్ ఇచ్చారండి, మీకు కనుక ఇంట్రెస్ట్ లేకపోతే జాబ్కు సంబంధించి ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అనే దాని గురించి ఒక ఆప్షన్ పెట్టారండి. ఆ ఆప్షన్ అయితే పెట్టుకోవాలి మీరు. ఎందుకనంటే మీరు పెట్టుకోకపోతే మీ పేరు మీదే ఆ జాబ్ అనేది ఉంటుంది, ఆ ఎగ్జాము ఆ హాల్ టికెట్కి సంబంధించి మీకే వస్తుంది. కానీ మీరు కానీ ఆ ఆప్షన్ కనుక మీరు సద్వినియోగం చేసుకుంటే, అంటే మాకు ఇష్టం లేదు, మేము పలానా చోట ఇలాగా జాబ్ జాబ్కి వెళ్తున్నాము, మాకు ఈ సర్వే ద్వారా ఏదైతే మేము అప్లై చేసామో అప్లికేషన్ మేము క్యాన్సిల్ చేసుకుంటున్నామని మీరు కానీ అది అప్లై చేస్తే మీ ప్లేస్లో ఇంకొకరికైతే అవకాశం వస్తుంది కదండి. ఒకవేళ ఇరవై ఐదు లక్షలు కాకుండా యాభై లక్షల మంది కనుక మనకి ఆ ఉద్యోగాలు లేని వాళ్ళు అప్లై చేసుకోవాలని చూసి లేక ఉద్యోగాలు లేక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా. అలాంటప్పుడు ఈ ఇష్టం లేని వాళ్ళ పేరు మీద ఉండే కంటే ఎవరికైనా అవసరం జాబ్ నీడ్ ఉన్న వాళ్ళకి ఆ జాబ్ అనేది వెళ్ళడం బెటర్ కదా. అది మెయిన్ ఉద్దేశం అండి. అందుకని ఒకవేళ మీరు అప్లై చేసుకొని ఉండి ఆల్రెడీ కనుక అప్లై చేసుకొని మాకు ఇంట్రెస్ట్ లేదు అనుకొని ఉంటే కనుక అందులో ఆప్షన్ ఉందండి. అది అది ఏంటి అనేది మీరు సబ్మిట్ చేయండి, ఎందుకు ఇంట్రెస్ట్ లేదు, వేరే జాబ్కి ఏమైనా వెళ్తున్నారా అని. ఇంకోటి ఏంటంటే అప్లై చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది కొన్ని యాక్సిడెంట్స్ వల్ల అంటే చనిపోతారు కదా, సడన్ డె డెత్ అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఆప్షన్ ఇచ్చారండి. ఏంటంటే వా చనిపోయి ఉన్నా సరే ఆ పర్సన్కి సంబంధించి సచివాలయం వాళ్ళు దానికి సంబంధించి అయితే ఎంక్వైరీ చేసి దాన్ని అయితే క్లియర్ చేసేస్తున్నారు, అప్లికేషన్స్ అనేవి క్యాన్సిల్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఫేక్ ఫేక్ సర్టిఫికేట్స్ ఇవ్వడం ఇలాంటివి కూడా ఉన్నాయి కదా, ఇలాంటివి కూడా సచివాలయం వాళ్ళ ప్రతిదీ గవర్నమెంట్కి సంబంధించి ప్రతిదీ ఎంక్వైరీస్ అయితే జరుగుతున్నాయండి. కాబట్టి బీ కేర్ఫుల్గా ఉండాలి. ఇంకోటి ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా నవంబర్లో ఉంటుంది అని అనుకుంటున్నారు కాబట్టి సచివాలయంలో ఉంటుంది. ఇది బేసిక్కేనండి, భయపడొద్దు. ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు పైగా వస్తున్నాయి, మంచి ఆపర్చునిటీస్ అండి. అందుకనే నేను మెయిన్గా మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే ఈ ఎవరైతే అప్లికేషన్ చేసి ఉన్నారో వాళ్ళైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో ఎప్పటికప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక్కోండి. చాలా క్లియర్గా మాకైతే సచివాలయం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి, మీరు కూడా కనుక్కోండి, డౌట్ పడొద్దు. జాబ్ నీడ్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచి ఆపర్చునిటీ లాగా అనిపిస్తుంది. ఇంకా జాబ్ అవసరం లేని వాళ్ళు ఏంటంటే స్కిప్ చేసేస్తారు. కాకపోతే అవ అవకాశం ఉన్న వాళ్ళకి అంటే ఆ నీడ్ ఉన్న వాళ్ళకి మీరైతే ఈ వీడియో అయితే సెండ్ చేయండి అండి. లేదు అనుకుంటే మీకు తెలిస్తే జస్ట్ అయినా చెప్పండి, ఎందుకనంటే జాబ్ కదండి, లైఫ్ కదా. అందుకని మంచి ఆపర్చునిటీస్ మిస్ అవ్వద్దు. ఎలా అప్లై చేయాలి ఏంటనేది లాంగ్ వీడియో నేనైతే చేశాను కదా, అందులో చూడండి. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఇంకా అప్లై చేసుకోండి. ఇంకా పరీక్షకి అయితే సిద్ధమైపోండి, అన్ని పరీక్షకి అయితే సిద్ధమైపోతుంది మీరు కూడా. అంతేనండి ఈ వీడియో రోజుకి. Thank you.